విద్యా ప్రేరణ ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. ఈ శ్రావణ మాసం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మీ అందరికీ. ఆ లక్ష్మీ తల్లి మిమ్మల్ని సుఖశాంతులను కలిగించాలని, ధనధాన్యాలను వృద్ధి చెందాలని, ఆ అమ్మవారు మీకు ధైర్యాన్ని, సాహసాన్ని, శాంతిని ఇవ్వాలని మనసారా కోరుకుంటూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, ఫాలో చేసి, మీరు లైక్ చేసి షేర్ చేస్తారని మనసారా కోరుకుంటూ రామాయణంలో ఒక ముఖ్యమైనటువంటి ఘట్టాన్ని మీకు వివరిస్తున్నాను. అహల్యకు కబంధులకు ఉన్నటువంటి శాప విమో విమోచనం జరగడం రాముని ద్వారానే జరిగింది. ఇది మీకు మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. అహల్య గౌతమ మహర్షి భార్య. ఆమె గౌతముని యొక్క శాపానికి బలై గౌతముని ఆశ్రమంలోనే వేల సంవత్సరాల పాటు నీళ్లు లేక, ఆహారం లేక వాయువుని ఆహారంగా చేసుకుని బూడిదలో కప్పబడి ఉంటుంది అహల్య. ఎప్పటికీ కనబడకుండా అలాగే ఉండిపోయింది. విశ్వామిత్రుడు కోరిక మేరకు శ్రీరాముడు గౌతమాశ్రమానికి వస్తారు. ఆ బూడిద కుప్పకు రాముని యొక్క పాద స్పర్శ తాకి అహల్యకు శాప విముక్తి లభిస్తుంది. రామునికి తన విషయాన్నంతా వివరిస్తుంది. ఆ తర్వాత గౌతమాశ్రమానికి తీసుకుని వెళ్ళి తీర్థప్రసాదాలను అందజేసింది అహల్య. ఇక కబంధుడు క్రౌంచారణ్యంలో కబంధుడు ఉండేవాడు. ఆయన ఒక రాక్షసుడు. ఇతడికి తల, మెడ రెండు ఉండవు. అతడి కడుపు భాగంలో ఈ ముఖం ఉంటుంది. రొమ్ము భాగంలో ఒక కన్ను ఉంటుంది. ఇతనికి యోజనము పొడవు చేతులు వ్యాపించి ఉంటాయి. ఆ చేతులలో పక్షులను, జంతువులను ఆ చేతులతో పట్టుకొని తన ఆకలిని తీర్చుకునే ఒక రాక్షసుడు. అయితే కబంధుడు రామలక్ష్మణులు తన చేతులతో పట్టుకుని తినబోయాడు. ఇంతలో కబంధుడి చేతులను అది గ్రహించినటువంటి రాముడు, లక్ష్మణుడు కబంధుని యొక్క చేతులను నరికేయడం జరిగింది. కబంధుని చేతుల్లో ఒకవేళ ఎవరైనా దొరికితే తిరిగి విడిపించుకునే శక్తి సామర్థ్యాలు ఎంతటి వీరులకైనా ఉండదు. అయితే ఆయనను నరికిన తర్వాత ఆయన బాధతో ఇలా ఉన్నాడు. అయ్యా, నాకు శాపం వలన నేను ఇలా రాక్షసుల వికృత రూపంలో ఉన్నా, కానీ ఇప్పుడు మీ వలన నా శాప విముక్తి జరుగుతుంది అని చెప్పాడు. ఆ మాట విన్నటువంటి రాముడు, అయ్యా, ఇదే ప్రాంతం నుంచి సీతమ్మను దుర్మార్గుడైనటువంటి వాడు తీసుకుని వెళ్ళాడు, ఆ విషయాలు నీకేమైనా తెలుసా అని అడిగాడు. ఆ మాట విన్నటువంటి కబంధుడు, అయ్యా, నేను పవిత్రమైనటువంటి రూపాన్ని మళ్ళీ తిరిగి నేను పొందగలుగుతున్నాను. ఎలా అంటే నన్ను ఎలాగూ చేతులు లే లేకుండా పోయాడు కనుకని నన్ను దహించి వేయమని చెప్పి శ్రీరాముణ్ణి కోరాడు. ఆ తర్వాత నాకు నిజస్వరూపం వస్తుంది. అప్పుడు ఆ పవిత్రమైనటువంటి కార్యమునకు నేను కూడా కొంత సహాయపడతానేమో అని చెప్పి రాముణ్ణి ప్రార్థించాడు కబంధుడు. ఆ విషయాన్ని తెలిసినటువంటి రాముడు అగ్నిహోత్రం వెలిగించి చితిని మండించాడు. ఆ చితి నుంచి తిరిగి కబంధుడు బాహ్య ప్రపంచానికి వచ్చి, అవునయ్యా, తీసుకువెళ్ళడం ఎవరో కాదు, లంకాధీశుడైనటువంటి రావణాసురుడు తీసుకువెళ్ళడం జరిగింది. అయితే ఆ లంక అనేది అత్యంత ప్రమాదకరమైనటువంటి ప్రాంతం. సముద్రమునకు ఆవలి ఒడ్డున ఉంది. దానిని మనం చేరడానికి కాస్తంత ఇబ్బంది అయినను ఇక్కడ కిష్కింధ అన్నటువంటి ప్రాంతంలో ఋష్యమూక పర్వతం పైన ఉన్నటువంటి సుగ్రీవుడు అన్న భయం చేత ఆ ఋష్యమూక పర్వతం పైన ఉండడం జరిగింది. ఆయన దగ్గర హనుమంతుడు కూడా ఆయనతో పాటే ఉన్నారు. అయితే ఆ కిష్కింధను పరిపాలిస్తున్నటువంటి వాడు వాలి. ఆ ఋష్యముఖ పర్వతం పైకి వాలి వెళ్ళలేడు. అది ఒక కథ ఉంది. అయితే ఆయనని మీరు స్నేహం చేసుకుని ఆయన ద్వారా సీ సీతమ్మను మళ్ళీ మనం విముక్తురాలని లంక నుంచి చేయవచ్చు. అందుకే మీరు ఈ కార్యాన్ని మీరు చేయగలిగినటువంటి సామర్థ్యులు సామర్థ్యం మీకుంది కనుకని ఈ కార్యమును మీరు చేస్తారని పట్టుదల కలిగినటువంటి వారు కనుక. అందుకే ఈ రాముడు చెప్పినటువంటి రాముడికి చెప్పినటువంటి ఈ కథను విని తర్వాత రాముడు కాస్తంత ఊరట పొంది కబంధునికి నిజస్వరూపం వచ్చి, అహల్యకు నిజస్వరూపం వచ్చి, ఆయన పాద స్పర్శ, రాముని యొక్క పాద స్పర్శ ఎంత పవిత్రమైనదో మనం తెలుసుకోవచ్చు. అందుకే రామకథ అన్నదమ్ముల అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి అనుబంధం, తల్లిదండ్రులను గౌరవించడం, గురువులను ఎలా గౌరవించాలి, మనుషుల మధ్య ఎలా ప్రవర్తించాలి, ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులను మనం ఎలా ఆదరించాలి, మనమందరం ప్రతి జీవిని మనం గౌరవించవలసిన అవసరం ఉందని రామాయణం మనకు చెప్తుంది. ధర్మాధర్మ విచక్షణ, న్యాయాన్యాయ న్యాయ విచక్షణ, ఇవన్నీ మనకి ఆ రామాయణమే ఆధారం. అందుకే రామాయణంలో ఒక్క మాట విన్నా, రామ అనే శబ్దం విన్నా మనకి ఒకసారి రామ అంటే వెయ్యి సార్లు రామ అనే శబ్దం వినపడుతుంది. అంతటి పుణ్యం కూడా మనకు వస్తుంది. అక్కడ పంపానది తీరంలో ఉన్నటువంటి శబరి, ఆ ఆశ్రమంలో శబరి ఉంది. రాముని కోసం వేచి చూసి తన ఎంగిలి పండ్లను తీసి ఇచ్చినప్పుడు రాముడు దాన్ని తిని తద్వారా రాముని దర్శనార్థం జరిగిన తర్వాత ఆమె తిరిగి పుణ్యలోకాలకు రాముని యొక్క గొప్పతనం వలనే కదా. అంతటి పవిత్రమైనటువంటి గొప్పవాడు శ్రీరాముడు. ఇంకొక రామాయణంలో ఇంకొక మాటతో తిరిగి మళ్ళీ మీలో కలుస్తాను. అంతవరకు సెలవు. మీ అందరికీ ఈరోజు శుభం జరగాలని, ఈరోజే కాదు ఎల్లవేళలా మీకు తోడుగా నీడగా ఆ శ్రీరాముడు ఉండాలని నేను మనసారా కోరుకుంటూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి మీరు సపోర్ట్ చేస్తారని మళ్ళీ ఒకసారి కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.